కువైట్ దివంగత Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah June ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై ఏడున జన్మించారు. ఈయన కువైట్ పదవ పాలకుడు Sheikh Ahmad Al Jaber Al Sabah గారి కుమారుడు. ఈయన ఇరవై ఐదు ఏళ్ల వయసులో ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవై రెండున హవల్లి గవర్నర్గా నియమించబడ్డారు మరియు మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఆ పదవిలో కొనసాగారు. రక్షణ మంత్రిగా మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు అంతర్గత వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. గల్ఫ్ యుద్ధంలో కువైట్ విముక్తి పొందిన తర్వాత షేక్ నవాఫ్ ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన కార్మిక మరియు సామాజిక వ్యవహారాల తాత్కాలిక మంత్రిగా నియమితులయ్యారు మరియు అక్టోబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఆ పదవిలో కొనసాగారు. అక్టోబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై నాలుగున కువైట్ నేషనల్ గార్డుకు డిప్యూటీ చీఫ్గా నియమితులయ్యారు మరియు రెండు వేల మూడు వరకు ఆ పదవిలో ఉన్నారు. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఆరున కువైట్ నాయకత్వానికి Sheikh Sabah Al Ahmad Al Jaber Sabah గారు రాజుగా నియమితులయ్యాక ఫిబ్రవరి ఏడు ఫిబ్రవరి ఏడు రెండు వేల ఆరున అధికారికంగా షేక్ నవాఫ్ను క్రౌన్ ప్రిన్స్గా నియమిస్తూ అమీరీ డిగ్రీ జారీ చేయబడింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన షేక్ సబా గారు మరణించిన తరువాత నేషనల్ అసెంబ్లీ సెషన్లో షేక్ నవాఫ్ను కువైట్ అమీర్గా ప్రకటించారు. జీసీ మరియు అరబ్ దేశాల మధ్య జాతీయ ఐక్యతకు మద్దతిచ్చే కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడంలో షేక్ నవాఫ్ గారు కీలక పాత్ర పోషించారు.